నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను చేపట్టడం, వాటిని సకాలంలో పూర్తి చేసుకునేటటువంటి అవకాశాలుంటాయి. శుభ కార్యక్రమాల కోసం ధనాన్ని ఉపయోగించే పరిస్థితులు ఏర్పడుతుంటాయి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. వృత్తి వ్యాపారాల్లో ముందడుగు వేయగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంత పద్మనాభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. వృషభ రాశి వార్లకు వృత్తి వ్యాపారాలు కాస్త నత్తనడక నడిచేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితులు నిరుత్సాహాన్ని కలగచేస్తుంటాయి. అనుకోనటువంటి కార్యక్రమాలకు ధనాన్ని ఖర్చు చేసేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కుటుంబ సభ్యులతో వివాదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు పంజరీ స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వారు కుటుంబపరమైనటువంటి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. స్నేహితులను కలుసుకుంటారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఉద్యోగ ప్రయత్నాలకు అనుకూలంగా ఉంటుంది. వాహన ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించేటటువంటి దైవం దామోదర స్వామివారు. మీరు చేయవలసిన పూజ కార్తీక దామోదర స్వామి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు పరపతి గౌరవాలు పెరుగుతుంటాయి. స్నేహితుల నుండి ఆశించినటువంటి సహకారాన్ని పొందుతుంటారు. శుభ కార్యక్రమాల కోసమై ఆహ్వానాలు అందుకునే పరిస్థితి ఉంటుంది. శుభవార్తలు కూడా అందుకుంటూ ఉంటారు. ఉత్సాహవంతమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని బిల్వదళములతో పూజించండి. సింహరాశి వార్లకు ఆర్థిక పరిస్థితులు చికాకును కలగచేస్తుంటాయి. ఖర్చులు పెరుగుతుంటాయి. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. దైవ దర్శనాలుంటాయి. విద్యార్థులు చదువుల విషయంలో సమయాన్ని వృధా చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అనంత నారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శ్వేత తులసితో పూజించండి.
కన్యారాశి వార్లకు ఈరోజు రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. బంధువులతో అనవసరమైనటువంటి వివాదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. వాటిని తగ్గించుకోవటం మంచిది. ఆలయ దర్శనాలుంటాయి. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లభించే సూచనలు కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మధుసూదన స్వామివారు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తిని దవనముతో పూజించండి. తులారాశి వారు నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపడతారు. స్నేహితుల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఆకస్మిక ధన కార్యక్రమాలు, ధన ప్రయోజనాలుంటుంటాయి. కుటుంబపరమైనటువంటి నిర్మాణ కార్యక్రమాల్లో ఖర్చులు పెరిగే సూచనలు ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం తులసి మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కృష్ణ తులసితో మహాలక్ష్మి అమ్మవారిని పూజించండి. వృశ్చిక రాశి వారు తాము చేపట్టిన పనులను సజావుగా ముందుకు తీసుకెళ్తుంటారు. ఆశ్చర్యకరమైనటువంటి ఆహ్వానాలు అందుతుంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. అలాగే కుటుంబపరమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసి దళములతో పూజించటం, తులసి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకుంటారు. వివిధ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు, పనులు చేపట్టేందుకు కుటుంబ సభ్యులతో కాస్త ఒత్తిడి పెరిగే సూచన కనిపిస్తుంది. దైవ దర్శనాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్యామలాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్యామలాదేవి అమ్మవారి దండకమును పారాయణం చేయండి. మకర రాశి వారు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడకుండా జాగ్రత్త పడండి. స్నేహితులతో వివాదాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. శ్రమాధిక్యత ఉంటుంది. ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాశక్తి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో దుర్గా అమ్మవారిని పూజించండి.
కుంభరాశి వార్లకు పరిచయాలు కలిసి వస్తుంటాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. వివిధ రూపాల్లో ఉపాధి అవకాశాలను పెంచుకుంటూ ఉంటారు. వ్యాపార ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో గతము కంటే మెరుగైనటువంటి స్థితిగతులు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం రాధాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కృష్ణ స్తోత్రమును పారాయణం చేసి తులసి అర్చన నిర్వహించండి. మీనరాశి వార్లకు స్నేహితులను, బంధువులను కలుసుకునే అవకాశాలు, సందర్భాలుంటాయి. ఖర్చులు పెరుగుతుంటాయి. ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. కుటుంబపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నారాయణీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి తులసి కోట వద్ద దీపారాధన సమర్పణ చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.